హాయ్ అండి, welcome to Shivani trendy collection. ఈరోజు వీడియోలో త్రీ పీస్ కుర్తా సెట్స్ అండి, ఎంఎల్ ఎక్సెల్. ఇవన్నీ త్రిబుల్ నైన్ రేంజ్లో అండి. సింగిల్ సింగిల్ పీసెస్ అవ్వడం వల్ల త్రిబుల్ నైన్ offer సేల్లో ఇస్తున్నాము. మీకు క్లియర్గా స్క్రీన్ మీద నేను సైజెస్ మెన్షన్ చేశాను. ఎం సైజ్లో కావాలనుకుంటే ఎం సైజ్లో చూడండి, ఎల్ సైజ్లో కావాలనుకుంటే కొంచెం స్కిప్ చేసి ఎక్సెల్ సైజ్ వాళ్ళు, ఎల్ సైజ్ వాళ్ళు వీడియోలో చూడండి. ఇవన్నీ సింగిల్ సింగిలే ఉంటాయి. త్రిబుల్ నైన్ రేంజ్ అండి. ఫస్ట్ కలర్ చూస్తున్నాము, మల్ కాటన్ ఫ్యాబ్రిక్లోనండి. నెక్ దగ్గర అంతా కూడా మనకి ఫ్రెంచ్ నాట్ వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా బూటీ డిజైన్, కింద వైపున టాజిల్స్, స్లీవ్ దగ్గర పైపింగ్ ఇచ్చారు. లోపలైతే లైనింగ్ రాలేదండి. పీచ్ కలర్ కాంబినేషన్లో స్ట్రెయిట్ కట్ బాటమ్, దుపట్టా సింపుల్గా జార్జెట్ దుపట్టా ఇచ్చారు. ఓన్లీ ఎం సైజ్లో ఉందండి. ఎం సైజ్ వచ్చేసరికి మనకి థర్టీ ఎయిట్ నెంబర్ వస్తుంది. త్రిబుల్ నైన్ రేంజ్, షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. డిటీడీసీ కొరియర్ చేస్తామండి. త్రీ టు ఫోర్ వర్కింగ్ డేస్లో మీకు కొరియర్ రీచ్ అయిపోతుంది. పోస్ట్ అయితే కొంచెం టైం పడుతుంది. విలేజ్లో ఉన్న వారికి టెన్ వర్కింగ్ డేస్ టైం పడుతుంది. నెక్స్ట్ dress అండి, మంచి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, బ్లూ కలర్ షేడ్లో. యోక్ పార్ట్ అంతా కూడా మనకు హెవీగా వర్క్ ఇచ్చారు. స్లీవ్కి పైపింగ్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా బూటీ డిజైన్. డ్రెస్కి లోపల లైనింగ్ ఉంటుంది. కాంట్రాస్ట్లో వర్క్ ఇచ్చారు కదా, మనకు అదే కాంబినేషన్లో కాంట్రాస్ట్లో బాటమ్, దుపట్టా మనకి బనారసీ స్టైల్లో గోల్డెన్ జరీతో సీక్వెన్సీ వర్క్తో దుపట్టా హైలైట్ అవుతుందండి. ప్రైస్ అయితే triple nine range, M size, thirty eight size. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయి. స్క్రీన్ మీద నేను ఇచ్చాను కదా, ఆ సైజ్ మాత్రమే ఉంది. షిప్పింగ్ అయితే కంపల్సరీగా అడిషనల్గా ఉంటుందండి. Store address అయితే lb Nagar Lpt మార్కెట్లో ఉంటుంది. Shop number twenty nine, ground ఫ్లోర్లో ఉంటుందండి. Next lemon yellow colour combination, మస్లిన్లోనండి. Neck దగ్గర అంతా కూడా వైట్ కలర్ కాంబినేషన్తో థ్రెడ్ వర్క్, మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా బూటీ డిజైన్. డ్రెస్కి లోపల లైనింగ్, సేమ్ కలర్లోనే సేమ్ ఫ్యాబ్రిక్లోనే స్ట్రెయిట్ కట్ బాటమ్ వస్తుంది. దుపట్టా ఆర్గాంజా పైన వర్క్ ఇచ్చారు దుపట్టాకి. Only for M size, thirty eight సైజులో ఉంది. Triple nine range. మీకు ఏ dress అయితే నచ్చుతుందో సైజ్ చూసుకోండి, క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ చేయాలి. ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. మస్లిన్లో నెక్ దగ్గర అంతా కూడా మనకి జరీ వర్క్తో హైలైట్ అవుతుంది. dress అంతా కూడా మనకి జరీ వర్క్తో ఇచ్చారు. స్లీవ్కి చిన్నగా స్లిట్ ఇస్తూ గోల్డెన్ జరీ లేస్ బార్డర్ అనేది అటాచ్ చేశారు. టాప్కి లోపల లైనింగ్ ఉంటుంది. సేమ్ కలర్లోని మస్లిన్లోనే స్ట్రెయిట్ కట్ బాటమ్, దుపట్టా చందేరీలో మనకి ఫ్లోరల్ దుపట్టా అండి. గోల్డెన్ జరీ బూటీ వీవింగ్ అవుతూ ఉంటుంది దుపట్టా పైన. Only for M size, triple nine range. Me collection కనుక నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే. మంచి ఎల్లో కలర్ షేడ్ అండి. హల్దీస్కి కూడా చాలా బాగుంటుంది. ఎం థర్టీ ఎయిట్ సైజ్లో ఉంది. కింద దామన్ పార్ట్లో మనకు అంతా బ్రష్ పెయింట్ ఇచ్చారు. నెక్ దగ్గర అంతా కూడా మనకి ప్లాస్టిక్ మిర్రర్ వర్క్తో హైలైట్ చేశారండి. ఇది కూడా చూసిన దానికంటే వేస్తే చాలా మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇదంతా కూడా బ్రష్ పెయింట్ వస్తుంది. లోపల డ్రెస్కి లైనింగ్ ఇచ్చారు. ఇది కూడా ఎం సైజ్లో ఉందండి, థర్టీ ఎయిట్ సైజ్లో.
సేమ్ కలర్లోనే మస్లిన్లోనే మనకి స్ట్రెయిట్ కట్ బాటమ్ వస్తుంది. దుపట్టా వచ్చేసరికి చాలా బాగుంటుందండి. ఫ్లోరల్తో మనకి ఆర్గంజా దుపట్టా చాలా క్లాసీగా ఉంటుందండి. హల్దీ ఫంక్షన్కి వేసుకున్న సూపర్ ఉంటుంది. Only for M size triple nine range. L X L sizes కూడా ఉన్నాయండి. మీకు ఆ సైజెస్లో కావాలనుకుంటే వీడియోని కొంచెం స్కిప్ చేసి చూడండి. స్క్రీన్ మీద నేను క్లియర్గా సైజెస్ మెన్షన్ చేశాను. ఎం వచ్చేసరికి థర్టీ ఎయిట్ సైజ్ వస్తుంది. షిమ్మర్ టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. ఆఫ్ వైట్లో మనకి గోల్డెన్ జరీతో కాంట్రాస్ట్లో మొత్తం మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా బూటీ డిజైన్, లోపల లైనింగ్ ఇచ్చారు. బాటమ్ అండి. దుప్పటా వచ్చేసరికి మనకి టాప్ పైన వర్క్ చేశారు కదా, అది టూ కలర్స్ కాంబినేషన్లో దుప్పట్టా అండి. గోల్డెన్ జరీ బూటీతో ఇచ్చారు. ఇది కూడా only for triple nine range M సైజ్లో. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయండి. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. కాల్స్ అయితే చేయొద్దండి, లిఫ్ట్ చేయట్లేదు. స్టోర్ని విజిట్ చేయాలనుకుంటే lb nagar Lpt market లో ఉంటుంది. ఐస్ బ్లూ షేడ్ అండి, చాలా బాగుంటుంది కలరు, మంచి పేస్టల్ షేడ్. నెక్ దగ్గర అంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా బూటీ డిజైన్. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. dress కి లోపల లైనింగ్ ఉంటుంది. కాంట్రాస్ట్లో స్ట్రేట్ కట్ బాటమ్, దుపట్టా కలంకారీ డిజైన్తో మనకి జార్జెట్ దుపట్టా వస్తుంది. Only for M size triple nine range అండి. నెక్స్ట్ dress అండి. ఇదంతా కూడా మనకి ఫ్లోరల్తో వస్తుంది. నెక్ దగ్గర వీ నెక్ వస్తుంది. వీ నెక్ దగ్గర మనకి హ్యాండ్ వర్క్ ఇస్తారు. త్రీ ఫోర్త్ స్లీవ్స్ అండి. మల్టీ కలర్ కాంబినేషన్తో మనకి ఫ్లోరల్తో చాలా బాగుంటుందండి dress వేస్తే మాత్రం. dress కి లోపల లైనింగ్ ఇచ్చారు. గ్రే కలర్ కాంబినేషన్లోనే స్ట్రేట్ కట్ బాటమ్ వస్తుంది. దుపట్టా కూడా ఫ్లోరల్తో, టాప్లో ఇచ్చారు కదా మనకి అదే ఫ్లోరల్తో దుపట్టా వస్తుంది. Triple nine range M size అండి. నేను ఇచ్చిన సైజెస్ మాత్రమే ఉన్నాయండి. స్క్రీన్ మీద నేను చెప్తున్నాను కదా, ఈ సైజెస్ క్లియర్గా మెన్షన్ చేశాను. ఇందులో ఇంకా సైజెస్ అయితే ఉండవు. మల్ కాటన్ ఫ్యాబ్రిక్లోనండి. హెవీ రయాన్ ఉంటుంది. మీకు వాషబుల్ ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా వేయచ్చు. లోపల అయితే లైనింగ్ రాలేదు. కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్ ఇది. ఇదంతా ఫ్లోరల్తో వస్తుంది. స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ కూడా. మంచి స్నఫ్ షేడ్లో లెహరియా ప్యాటర్న్తో మనకి స్ట్రేట్ కట్ బాటమ్ ఇచ్చారు. దుపట్టా కూడా మనకి కాంట్రాస్ట్ దుపట్టా, జార్జెట్ దుపట్టా వస్తుందండి. ఓన్లీ ఫర్ ఎం సైజ్లో మాత్రమే ఉంది. Triple nine range.
ఎయిట్ నైంటీ నైన్ రేంజ్లోనండి. నైరా కట్ ప్యాటర్ను, మంచి బ్లూ షేడ్లో, లోపల లైనింగ్ రాదండి, మస్లిన్ ఉంటుంది, థిక్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. మీకు నెక్ దగ్గర అంతా కూడా ప్లాస్టిక్ మిర్రర్ వర్క్తో, థ్రెడ్ వర్క్తో ఇచ్చారు. స్లీవ్కి కూడా సేమ్ డిజైన్, సైడ్ కట్ అంతా కూడా మనకు సేమ్ డిజైన్ వస్తుంది. ఫుల్ ఫ్లేరీతో ఉంటుందండి dress, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సేమ్ కలర్లోనే సేమ్ కలర్లోనే స్ట్రైట్ కట్ బాటమ్. దుప్పట్టా వచ్చేసరికి కాంట్రాస్ట్ దుప్పట్టా అండి, ఆర్గాంజా దుప్పట్టా ఫ్లోరల్తో ఇచ్చారు. M thirty eight size, eight ninety nine range. Shipping అయితే అడిషనల్గా ఉంటుందండి. మీరు తీసుకున్న dresses ని బట్టి, డిస్టెన్స్ని బట్టి షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. ఆ బ్రింజాల్ కలర్ షేడ్ అండి, ఇది కూడా ఎయిట్ నైంటీ నైన్ రేంజ్లోనే. నెక్ దగ్గర అంతా కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. ఇది కూడా పార్టీ వేర్కి వేస్తే చాలా బాగుంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా బూటీ డిజైన్ అండ్ లోపల dress కి లైనింగ్ ఇచ్చారు. సేమ్ కలర్లోనే స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. చందేరి సిల్క్ ఫ్లోరల్ దుపట్టా వస్తుందండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా వీడియోని షేర్ చేయండి. ఆఫ్లైన్కి రావాలనుకుంటే LB Nagar Lpt market లో ఉంటుంది. మంచి గ్రీన్ కలర్ షేడ్ అండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. నెక్ దగ్గర అంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా సెల్ఫ్ ఎంబోజింగ్ వస్తుంది. స్లీవ్కి చిన్నగా పైపింగ్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా చిన్న చిన్నగా బూటీ డిజైన్. dress కి లోపల లైనింగ్ ఉంటుంది. కాంట్రాస్ట్లోనే straight cut bottom, dupatta. Dupatta golden జరీతో వీవింగ్తో హైలైట్ అవుతుందండి. Only for M size, triple nine range. Tissue సిల్క్లో అండి, ఇప్పుడు చాలా trending లో ఉంది ఈ ఫ్యాబ్రిక్ అయితే. మంచిగా ఉంటుందండి పార్టీ వేర్కి వేస్తే. షైనింగ్తో మీకు చాలా గ్రాండ్ లుక్, రిచ్ లుక్ వస్తుంది. నెక్ దగ్గర అంతా కూడా మోతీ వర్క్తో మీకు హ్యాండ్ వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా చిన్న చిన్నగా బూటీ డిజైన్, లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ ఉంటుంది. స్లీవ్కి గోల్డెన్ జరీతో స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. దుపట్టా కూడా చాలా బాగుందండి. ఆర్గాంజా ఫ్లోరల్, మనకి ఫ్లోరల్తో డిజిటల్ ఇస్తూ కంప్లీట్గా గోల్డెన్ జరీ వీవింగ్ బూటీ ఇచ్చారు దుపట్టా పైన. వన్ సైడ్ వేస్తే కనుక చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. Triple nine range, M size. ఇప్పటి వరకు ఎం సైజ్లో చూసారు కదా, ఇక్కడ నుంచి ఎల్ సైజ్లోనండి. మంచి వైట్ కలర్ కాంబినేషన్ అండి. క్రిస్మస్ వస్తుంది కాబట్టి చాలామంది అడుగుతుంటారు వైట్ కలర్లో. నెక్ దగ్గర అంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ ఇచ్చారు కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో. టాప్కి లోపల లైనింగ్ ఉంటుంది. త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఉంటాయి. ఇది ఎల్ సైజ్ వచ్చేసరికి ఫార్టీ మెజర్మెంట్ వస్తుంది. త్రిబుల్ నైన్ రేంజ్లోనండి. సేమ్ కలర్లోని స్ట్రైట్ కట్ బాటమ్. దుపట్టా మనకి సాఫ్ట్ ఆర్గాంజా లెహరియా డిజైన్తో మనకి వర్క్ ఇచ్చారు కదా, అదే డిజైన్తో దుపట్టా వస్తుంది.
ఆనియన్ పింక్ కలర్ షేడ్ అండి, మంచి రేర్ కలర్, ఎవరికైనా సెట్ అయిపోతుంది కలర్ అయితే. నెక్ దగ్గర మనకి యోక్ పార్ట్ అంతా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఉంటాయండి అన్ని dresses కి. మిడిల్ పార్ట్ అంతా బూటీ ఇచ్చారు. dress కి లోపల లైనింగ్ వస్తుంది. అండ్ సేమ్ కలర్లోనే సేమ్ ఫ్యాబ్రిక్లోనే స్ట్రేట్ కట్ బాటమ్. దుప్పట్టా చూడండి ఎంత బాగుందో, కలంకారీ డిజైన్తో మనకి వీవింగ్ బార్డర్ ఇస్తూ grand dupatta. Only for L size, forty measurements, triple nine range, shipping అయితే అడిషనల్. కాల్స్ అయితే ఎవరు చేయొద్దండి, సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. డిటీడీసీ ద్వారా పంపిస్తామండి. త్రీ టు ఫోర్ డేస్లో మీకు కొరియర్ రీచ్ అయిపోతుంది. రామా గ్రీన్ కలర్ షేడ్ అండి. నెక్ దగ్గర అంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా బూటీ డిజైన్, లోపల లైనింగ్ ఉంటుంది. త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఉంటాయి. సేమ్ కలర్లోనే స్ట్రేట్ కట్ బాటమ్. అండ్ మీరు బుక్ చేసుకున్న రోజే మీకు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి మీకు పార్సల్ పిక్ పెడతామండి. ఆ పిక్ పైన క్లియర్గా మీకు ట్రాక్ నెంబర్ ఉంటుంది. దుపట్టా ఆర్గాంజా కట్ వర్క్ దుపట్టా అండి, ఫ్లోరల్తో వస్తుంది. మంచి ఎల్లో కలర్ షేడ్ అండి, షిమ్మర్ టిష్యూ ఫ్యాబ్రిక్, ఇది కూడా షైన్ అవుతూ ఉంటుంది. బాటిక్ కాంబినేషన్లో మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ విత్ సీక్వెన్సీ వర్క్తో టాప్ పైన త్రీ ఫోర్త్ స్లీవ్, స్లీవ్కి గోల్డెన్ జరీ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా బూటీ డిజైన్, టాప్కి ఫుల్ లెంత్ వరకు లైనింగ్ ఉంటుంది. సేమ్ ఫ్యాబ్రిక్లోనే స్ట్రేట్ కట్ బాటమ్. దుప్పట్టా వచ్చేసరికి కాంట్రాస్ట్లో ఇచ్చారండి. ఇలా కట్ వర్క్ ఇస్తూ మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా బూటీ డిజైన్, ఆర్గాంజా దుప్పట్టా. చూసిన దానికంటే వేస్తే చాలా మంచి లుక్ వస్తుందండి ఈ dress అయితే. Only for L size, triple nine range. Shimmer టిష్యూలోనండి, already ఎం సైజ్లో కూడా చూపించాను ఈ dress, triple nine range. Middle part అంతా కూడా చిన్న చిన్నగా మోతీ వర్క్తో బూటీ డిజైన్, నెక్ లైన్ వచ్చేసరికి హ్యాండ్ వర్క్ ఇచ్చారు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఉంటాయి. లైట్గా మీకు షైన్ అవుతూ ఉంటుందండి ఫ్యాబ్రిక్. లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ ఉంది. స్లీవ్కి మనకి గోల్డెన్ జరీ లేస్ బార్డర్ అనేది ఇచ్చారు. సేమ్ కలర్లోని స్ట్రేట్ కట్ బాటమ్ వస్తుంది. Organza floral dupatta, only for L size, triple nine range. L వచ్చేసరికి ఫార్టీ మెజర్మెంట్ వస్తుంది. ఎక్సెల్ సైజ్ కావాలనుకున్న వాళ్ళు కొంచెం వీడియోని స్కిప్ చేసి చూడండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో yellow and pink colour combination, neck దగ్గర అంతా హ్యాండ్ వర్క్ స్మూత్గా ఉంటుందండి. మీకు వర్క్ కూడా నీట్గా ఇచ్చారు. త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఉంటాయి. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా బూటీ డిజైన్, లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ ఉంటుంది. కాంట్రాస్ట్లో మనకి స్ట్రేట్ కట్ బాటమ్, దుప్పటా కూడా జార్జెట్ కలంకారీ డిజైన్ అండి. L forty size, triple nine range. మీకు ఏ dress అయితే నచ్చుతుందో సైజ్ చూసుకోండి. సైజ్ చూసుకొని క్లియర్గా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను ఇచ్చిన నెంబర్కి వాట్సాప్కి సెండ్ చేయండి. dress అవైలబుల్లో ఉంటే మీకు వెంటనే పేమెంట్ డీటెయిల్స్ ఇస్తాను. ఇచ్చిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్లో కనుక అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టాలండి. అంతకంటే ఎక్కువసేపు dresses ని హోల్డ్ చేయలేము. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. నెక్ దగ్గర అంతా కూడా కాంట్రాస్ట్లో మనకి హ్యాండ్ వర్క్ ఇచ్చారు. సేమ్ కలర్లోని స్ట్రెయిట్ కట్ బాటమ్, దుపట్టా కాంట్రాస్ట్లో ఫ్లోరల్లో ఆర్గంజా దుపట్టా వస్తుంది. Only for L size, forty size, triple nine range. Lavender colour షేడ్లో యాప్లిక్ వర్క్తో గోల్డెన్ జరీ వీవింగ్తో త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఉంటాయి. టాప్కి లోపల లైనింగ్ ఉంటుంది. ఇది కూడా త్రిబుల్ నైన్ పడుతుంది. ఎల్ సైజ్లో మాత్రమే ఉందండి. ఇది కూడా పార్టీ వేర్ అండి. చిన్న చిన్న పార్టీస్కి వేస్తే చాలా మంచి లుక్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా సేమ్ ఇలాగే లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ ఇచ్చారు. సేమ్ కలర్లోనే సేమ్ ఫ్యాబ్రిక్లోనే స్ట్రేట్ కట్ బాటమ్, దుపట్టా ఫ్లోరల్తోనండి. ఇక్కడ మనకి ఒక పార్ట్లో వర్క్ ఇచ్చారు కదా, అదే కాంబినేషన్తో ఫ్లోరల్తో దుపట్టా ఇచ్చారు. Only for L size, triple nine range. మంచి బ్రింజాల్ కలర్ షేడ్ అండి, నీట్గా ఉంటుంది ఈ dress అయితే. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. నెక్ దగ్గర వీ నెక్ ఇస్తూ హ్యాండ్ వర్క్ ఇచ్చారు, జరీ వర్క్తో, మిర్రర్ వర్క్తో. ఇది కూడా చూసిన దానికంటే వేస్తే చాలా మంచి డీసెంట్ లుక్ ఉంటుంది. స్లీవ్ దగ్గర చిన్నగా గోల్డెన్ జరీ ఇచ్చారు. టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ ఉంటుంది. సేమ్ కలర్లోనే straight cut bottom and dupatta చాలా బాగుందండి. మనకి బాందిని దుపట్టా కట్ వర్క్ ఇచ్చారు బార్డర్లో. ఫార్టీ సైజ్ ఉందండి, త్రిబుల్ నైన్ రేంజ్లో. ఎం సైజ్ వాళ్ళు కూడా ఈ మీకు ఏదైనా dress నచ్చినట్లయితే ఇందులో కూడా తీసుకోవచ్చండి. కొంచెం సైడ్లో హాఫ్ హాఫ్ ఇంచ్ ఆల్టర్ చేసుకోవచ్చు. Parrot green and blue colour కాంబినేషన్లో మరొక డిజైన్ మస్లిన్లో నెక్ దగ్గర కూడా మోతీ వర్క్తో హ్యాండ్ వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా చిన్న చిన్నగా బూటీ డిజైన్, త్రీ ఫోర్త్ హ్యాండ్స్, లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ ఇచ్చారు టాప్కి. సేమ్ కలర్లోని స్ట్రెయిట్ కట్ బాటమ్, దుప్పటా ఒకటి కాంట్రాస్ట్లోనండి, Chanderi silk dupatta. Only for L సైజ్లో త్రిబుల్ నైన్ రేంజ్లో ఉంది. మీకు dresses కనుక నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మంచి లైలాక్ షేడ్లో అండి, నీట్గా ఉంటుంది dress వేస్తే. నెక్ దగ్గర పైపింగ్ ఇచ్చారు, పోట్లీ బటన్స్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. లోపల లైనింగ్ ఉంటుంది. త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఉంటాయి. సేమ్ కలర్లోనే మనకి స్ట్రేట్ కట్ బాటమ్, దుపట్టా కూడా చాలా బాగుంది. ఆర్గాంజా దుపట్టా అండి, ఇప్పుడు చాలా trending లో ఉన్నాయి. బార్డర్లో మనకు కట్ వర్క్ ఇస్తూ ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. ఎల్ ఫార్టీ సైజ్లో ఉంది, త్రిబుల్ నైన్ రేంజ్లో. నెక్స్ట్ చైనీస్ కాలర్ నెక్తోనండి, చాలా హిట్ అయిన ప్యాటర్న్, అందరికీ సెట్ అయిపోతుంది కలర్ కాంబినేషన్. ఇదంతా కూడా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. యోక్ పార్ట్ అంతా కూడా మనకి వర్క్ వస్తుంది. త్రీ ఫోర్త్ స్లీవ్స్ అండి, స్లీవ్కి కూడా వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇదే ఫ్లవర్ ఎంబ్రాయిడరీ వస్తుంది, లోపల లైనింగ్ ఉంటుంది. ఇది కూడా ఎల్ సైజ్లో ఉంది, ఫార్టీ సైజ్. సేమ్ టాప్లో ఇచ్చినట్టుగానే బాటమ్కి కూడా వర్క్ ఇచ్చారు. దుపట్టా వచ్చేసరికి సింపుల్గా బ్రష్ పెయింట్ దుపట్టా వస్తుంది. ఎల్ ఫార్టీ సైజ్లో ఉందండి, త్రిబుల్ నైన్ రేంజ్లో. షిప్పింగ్ అయితే అడిషనల్ అండి, మీరు ఏ dress తీసుకున్నా కానీ.
నెక్స్ట్ dress అండి, ఆఫ్ వైట్లో మనకి కచ్ వర్క్తో వస్తుందండి. చాలా క్లాసీగా ఉంటుంది ఈ dress అయితే. లాస్ట్ టైం అయితే చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ చేసాము. నెక్ దగ్గర వీ నెక్ ఇచ్చారు. ఇదంతా కూడా కచ్ వర్క్తో. స్లీవ్కి కూడా సేమ్ డిజైన్ కంటిన్యూ అవుతుంది. సైడ్ పార్ట్ అంతా కూడా మనకి సేమ్ వర్క్ ఇచ్చారు. లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ ఉంటుందండి. సేమ్ కలర్లోనే స్ట్రైట్ కట్ బాటమ్, బాటమ్కి కూడా నీట్గా వర్క్ ఇచ్చారు. దుపట్టా కూడా సూపర్ ఉందండి. ఆర్గంజా దుపట్టా, బార్డర్లో టాప్లో ఇచ్చినట్టుగానే లేస్ బార్డర్ అనేది అటాచ్ చేశారు. ఓన్లీ ఫర్ ఎల్ సైజ్ అండి, ఫార్టీ సైజ్లో ఉంది, త్రిబుల్ నైన్ రేంజ్లో. కాల్స్ అయితే ఎవరు చేయొద్దండి, ఓన్లీ వాట్సాప్ మాత్రమే పెట్టండి. అందరికీ రిప్లై వస్తుందండి. వన్ బై వన్ నేను చెక్ చేసుకుంటూ మీకు రిప్లై ఇస్తుంటాను. చైనీస్ కాలర్ నెక్తో మంచి ఎల్లో కలర్ షేడ్ అండి. నెక్ దగ్గర అంతా కూడా రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, స్లీవ్కి కూడా వర్క్ ఇచ్చారు. సేమ్ బాటమ్కి కూడా సేమ్ వర్క్ కంటిన్యూ. సేమ్ కలర్లోనే దుపట్టా, దుపట్టా పైన మొత్తం బ్రష్ పెయింట్ వస్తుందండి. ఎల్ వచ్చేసరికి ఫార్టీ మెజర్మెంట్ వస్తుంది, త్రిబుల్ నైన్ రేంజ్లో. మంచి బ్రింజాల్ కలర్ షేడ్లో పార్టీ వేర్ dress అండి. నెక్ దగ్గర అంతా కూడా మల్టీ కలర్ కాంబినేషన్తో హ్యాండ్ వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా సీక్వెన్సీ వర్క్ ఉంటుంది. నీట్గా ఉంటుందండి dress అయితే. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఉంటాయి. లోపల టాప్కి లైనింగ్ వస్తుంది. అండ్ సేమ్ కలర్లోనే మస్లిన్లో స్ట్రైట్ కట్ బాటమ్, దుపట్టా ఆర్గంజా అండి ఫ్లోరల్తో. దుప్పటాతోటే dress అయితే లుక్ మారిపోతుంది. చాలా గ్రాండ్ లుక్ వస్తుంది వేసాక, టాప్ బాటమ్ చున్నీ వేసాక. నెక్స్ట్ ఆఫ్ వైట్లో అండి. క్రిస్మస్కి చాలామంది అడుగుతుంటారు. మిడిల్ పార్ట్ అంతా కూడా స్టోన్ వర్క్, సేమ్ కలర్లోనే సెల్ఫ్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు మనకి బా టాప్కి. ఇదంతా లేస్ వర్క్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా స్టోన్ వర్క్. టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ ఇచ్చారు. సేమ్ కలర్లోనే సేమ్ ఫ్యాబ్రిక్లోనే straight cut bottom, Roman silk fabric అండి. దుపట్టా సింపుల్గా సీక్వెన్సీ దుపట్టా ఇచ్చారు. Only for L size, triple nine రేంజ్లో. నెక్స్ట్ లావెండర్ కలర్ షేడ్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. టాప్ పైన మొత్తం మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా నీట్గా మీకు వర్క్ ఉంటుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఉంటాయి. స్లీవ్కి దామన్ పార్ట్లో సేమ్ లేస్ వర్క్ అనేది అటాచ్ చేశారు. టాప్కి ఫుల్ లెంత్ వరకు లైనింగ్ ఇచ్చారు. సేమ్ కలర్లోనే స్ట్రైట్ కట్ బాటమ్ ఉంటుంది. కాంట్రాస్ట్లో షిఫాన్ జార్జెట్లో మనకి లైట్ వెయిట్ దుపట్టా వస్తుంది. Only for L size, triple nine రేంజ్లోనండి.
నెక్స్ట్ కలర్ అండి, మస్లిన్లో మీకు కాంట్రాస్ట్లో సీక్వెన్సీ వర్క్తో లైట్ బ్లూ షేడ్లో ఆల్ ఓవర్ dress అంతా కూడా గ్రాండ్గా వర్క్ ఇచ్చారు. విత్ సీక్వెన్సీ వర్క్తో హైలైట్ అవుతుంది. లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ ఉంటుంది. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయి. సేమ్ కలర్లోని స్ట్రైట్ కట్ బాటమ్, బాటమ్కి కూడా వర్క్ ఇచ్చారు. దుపట్టా కాంట్రాస్ట్లోనండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఎల్ ఫార్టీ సైజ్లో ఉంది. త్రిబుల్ నైన్ రేంజ్ అయితే ప్రైస్. ఐస్ బ్లూ షేడ్ అండి, లైట్ కలర్, మంచి పేస్టల్ షేడ్, అందరికీ సెట్ అయిపోతుంది కలర్ కాంబినేషన్. ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్, స్మూత్గా ఉంటుంది. నెక్ దగ్గర అంతా కూడా మనకు నీట్గా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా బూటీ డిజైన్, లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ ఇచ్చారు. కాంట్రాస్ట్లో స్ట్రైట్ కట్ బాటమ్ ఉంటుంది. దుపట్టా జార్జెట్ దుపట్టా అండి, కలంకారీ డిజైన్తో మనకి వస్తుంది. L forty size triple nine రేంజ్లో. నెక్స్ట్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, చైనీస్ కాలర్ నెక్ ఉంటుంది. నీట్గా ఉంటుందండి dress వేస్తే. ఇదంతా కూడా మనకి హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. స్లీవ్కి కూడా నీట్గా వర్క్ ఇచ్చారు. టాప్ అంతా కూడా మనకు వర్క్ వస్తుంది. లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ ఉంటుంది. సేమ్ కలర్లోనే స్ట్రైట్ కట్ బాటమ్, బాటమ్కి కూడా నీట్గా వర్క్ ఇచ్చారు. దుపట్టా అయితే బ్రష్ పెయింట్లో వస్తుంది. ఎల్ ఫార్టీ సైజ్లో ఉంది. త్రిబుల్ నైన్ ప్రైస్, షిప్పింగ్ అయితే అడిషనల్. స్టోర్కి రావాలనుకుంటే lb Nagar Lpt market అండి. నైరా కట్ ప్యాటర్న్లో మంచి పీచ్ కలర్ షేడ్లో కాంట్రాస్ట్లో మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చారండి. చాలా నీట్గా ఉంటుంది dress వేస్తే. మస్లిన్లోనండి, స్లీవ్కి కూడా సేమ్ వర్క్ కంటిన్యూ ఇచ్చారు. ఫుల్ గీరాతో ఉంటుంది. సైడ్లో కట్ వస్తుంది. లోపల లైనింగ్ అయితే రాలేదు. సేమ్ కలర్లోనే స్ట్రైట్ కట్ బాటమ్. దుప్పట్టా చూడండి ఎంత బాగుందో, ఫ్లోరల్తో ఆర్గాంజా దుప్పట్టా. ఎల్ ఫార్టీ సైజ్లో ఉంది. ఎయిట్ డబల్ నైన్ రేంజ్లో. నెక్స్ట్ అండి, blue and pink colour combination. Neck దగ్గర అంతా కూడా వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా చిన్న చిన్నగా బూటీ డిజైన్. స్లీవ్కి కాంట్రాస్ట్లో పైపింగ్. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. లోపల లైనింగ్ రా రాదు, తిక్కుగా ఉంటుంది ఫ్యాబ్రిక్. కాంట్రాస్ట్లోనే పింక్ కలర్ షేడ్లోనే స్ట్రైట్ కట్ బాటమ్. దుపట్టా బనారసీ స్టైల్లో మనకి గోల్డెన్ జరీతో సీక్వెన్సీ వర్క్తో లెంతీ దుపట్టా. నెక్స్ట్ అండి, లావెండర్ కలర్ షేడ్లో డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో నెక్ దగ్గర మీకు మొత్తం కంప్లీట్గా హ్యాండ్ వర్క్ వస్తుంది. త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఉంటాయి. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా బూటీ డిజైన్ అండ్ లోపల లైనింగ్ ఇచ్చారు. కాంట్రాస్ట్లో వైన్ కలర్ కాంబినేషన్లో స్ట్రైట్ కట్ బాటమ్. దుపట్టా కూడా కాంట్రాస్ట్లోనే కలంకారీ డిజైన్తో జార్జెట్ దుపట్టా వస్తుందండి. నెక్స్ట్ dress అండి, చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా చికన్ కారీ వర్క్తో ఇచ్చారు. లోపల లైనింగ్ ఉంటుంది. ఇది కూడా త్రిబుల్ నైన్ రేంజ్లో ఎల్ సైజ్లో మాత్రమే ఉంది. సేమ్ చందేరిలోనే straight cut bottom and dupatta కూడా ఫ్లోరల్తోనండి. ఎల్ ఫార్టీ మెజర్మెంట్ వస్తుంది త్రిబుల్ నైన్ రేంజ్లో. నైరా కట్ ప్యాటర్న్లో ఇది కూడా ఎల్ సైజ్లో ఉంది. కలర్ అయితే చాలా బాగుందండి. యోక్ పార్ట్ అంతా కూడా మనకి హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. స్లీవ్కి కూడా సేమ్ వర్క్ అండ్ సైడ్ పార్ట్లో కూడా సేమ్ వర్క్ కంటిన్యూ అవుతుంది. లోపల లైనింగ్ రాదు, సైడ్లో కట్ వస్తుంది. ఫుల్ గీరాతో ఉంటుంది dress అయితే. సేమ్ కలర్లోని స్ట్రైట్ కట్ బాటమ్. ఇవన్నీ చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటాయి ఈ dresses. దుపట్టా ఆర్గాంజా దుపట్టానండి. ఎయిట్ నైంటీ నైన్లో చూసారు కదా. నెక్స్ట్ త్రిబుల్ నైన్ రేంజ్లో ఎక్సెల్ సైజ్లో చూస్తున్నాము. Onion pink colour shade, neck దగ్గర హ్యాండ్ వర్క్ ఉంటుంది. త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఉంటాయి. మిడిల్ పార్ట్ అంతా చిన్న చిన్నగా బూటీ డిజైన్, లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ ఇచ్చారు. సేమ్ కలర్లోని స్ట్రైట్ కట్ బాటమ్ ఉంటుంది. కలంకారీ డిజైన్తో మనకి చందేరి దుపట్టా అండి. ఎక్సెల్ వచ్చేసరికి ఫార్టీ టూ మెజర్మెంట్ వస్తుంది. త్రిబుల్ నైన్ ప్రైస్ అయితే. ఎక్సెల్ సైజ్ వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. ప్యారెట్ గ్రీన్కి blue colour combination, Chanderi silk. ఇదంతా కూడా మనకు సీక్వెన్సీ వర్క్తో కాంట్రాస్ట్లో thread work, sequence sequence work highlight చేశారు. మిడిల్ పార్ట్ అంతా కూడా దామన్ పార్ట్లో కూడా గ్రాండ్గా వర్క్ వస్తుంది అండ్ లోపల లైనింగ్ ఉంటుంది. సేమ్ కలర్లోనే స్ట్రైట్ కట్ బాటమ్ అండి. బాటమ్కి కూడా టాప్లో ఇచ్చినట్టుగానే వర్క్ కంటిన్యూ చేశారు. దుప్పట్టా అయితే కాంట్రాస్ట్లో. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. Only for triple nine X L సైజ్లో. ఇవన్నీ వన్ వన్ పీస్ కానీ టూ పీసెస్ కానీ అంతే వరకే ఉన్నాయండి. ఎక్కువ కలెక్షన్స్ లేదు. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Blue and pink colour combination, Roman silk fabric, లోపల లైనింగ్ రాదు, తిక్కుగా ఉంటుంది ఫ్యాబ్రిక్. నెక్ దగ్గర అంతా కూడా వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా బూటీ డిజైన్. స్లీవ్కి కాంట్రాస్ట్లో పైపింగ్, పైపింగ్ ఇచ్చినట్టుగానే బాటమ్ అండ్ దుపట్టా. బనారసి స్టైల్లో మనకి గోల్డెన్ జరీతో వీవింగ్ దుపట్టా ఉంటుంది. Only for triple nine range, X L size, forty two measurement వస్తుందండి. ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. నెక్ దగ్గర అంతా కూడా మనకు యాప్లిక్ వర్క్ వస్తుంది. మస్లిన్లో త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఉంటాయి. ఇదంతా గోల్డెన్ జరీతో వీవింగ్ ఉంటుంది. టాప్కి లోపల లైనింగ్ ఉంటుంది. సేమ్ కలర్లోనే straight cut bottom and dupatta చూడండి. ఆర్గంజా దుపట్టా వస్తుందండి సింపుల్గా. Only for triple nine range, X L సైజ్లో. collection నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
మస్లిన్లోనండి మంచిగా నీట్గా వర్క్ ఇచ్చారు. నెక్ దగ్గర హ్యాండ్ వర్క్, మిడిల్ పార్ట్ అంతా బూటీ డిజైన్, లోపల టాప్కి ఫుల్ లెంత్ వరకు లైనింగ్ ఇచ్చారు. సేమ్ కలర్లోనే స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. దుపట్టా అయితే కాంట్రాస్ట్లో అండి, మంచి వైన్ కలర్ కాంబినేషన్, గోల్డెన్ జరీతో మనకి కంప్లీట్గా వర్క్ ఇచ్చారు దుపట్టా పైన. ఎవరైనా స్టోర్కి వచ్చేది ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని స్టోర్ని విజిట్ చేయండి. బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. నెక్ దగ్గర మాత్రం నెక్ లైన్లో ఖాళీ ఇక్కడ మాత్రమే వర్క్ ఇచ్చారు ఈ dress కి. సింపుల్గా సోబర్ లుక్ ఉంటుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఉంటాయి. సేమ్ కలర్లోనే స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. దుపట్టా అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. ఇక్కడ సీకో దుపట్టా అండి. వేరే dresses కి కూడా మీరు దుపట్టా వేరప్ చేసుకోవచ్చు. Only for triple nine range, X L సైజ్లో. ఇవన్నీ చూసిన దానికంటే వేస్తే చాలా గ్రాండ్ లుక్, రిచ్ లుక్ వస్తాయండి. ఎక్సెల్ ఫార్టీ టూ సైజ్లో షిమ్మర్ టిష్యూ ఫ్యాబ్రిక్లో ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ షేడ్లో ఉంది. నెక్ దగ్గర అంతా కూడా జరీ వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా బూటీ డిజైన్, లోపల లైనింగ్ ఇచ్చారు. బాటమ్ దుపట్టా వచ్చేసరికి టూ కలర్స్ కాంబినేషన్లో దుపట్టా వస్తుందండి. నెక్స్ట్ బ్లాక్ కలర్లో అండి, రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. నెక్ దగ్గర వీనెక్ ఇస్తూ హ్యాండ్ వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా మిర్రర్ వర్క్తో చిన్న చిన్నగా బూటీ డిజైన్, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఉంటాయి. హ్యాండ్స్కి గోటా పట్టి ఉంటుంది. టాప్కి లోపల లైనింగ్ ఉంటుందండి. సేమ్ కలర్లోనే సేమ్ ఫ్యాబ్రిక్లోనే స్మూత్ ఫ్యాబ్రిక్తో మనకి స్ట్రైట్ కట్ బాటమ్. దుపట్టా అయితే పటోలా డిజైన్తో గ్రాండ్ దుపట్టా ఉంటుంది. X L forty two size, triple nine range. Next dress అండి, మెజంతా పింక్ కలర్ షేడ్, మస్లిన్లో నెక్ దగ్గర మొత్తం హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా సీక్వెన్సీ వర్క్, త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఉంటాయి. dress కి లోపల లైనింగ్ వచ్చింది. సేమ్ కలర్లోనే బాటమ్. దుపట్టా అయితే కట్ వర్క్ దుపట్టా అండి, ఆర్గంజా ఉంటుంది. దీనిపైన మొత్తం మనకు దుపట్టా పైన మొత్తం వర్కే వస్తుంది. సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకు కలర్ చేంజ్ అండి, గ్రే కలర్ కాంబినేషన్, మంచి పీచ్ కలర్ కాంబినేషన్లో గ్రీన్ కలర్ కాంబినేషన్లో థ్రెడ్ వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా చిన్న చిన్నగా సీక్వెన్సీ బూటీస్ వస్తాయి. లోపల లైనింగ్ ఉంటుంది. త్రీ ఫోర్త్ స్లీవ్స్ అండి. సేమ్ కలర్లోనే straight cut bottom, organza dupatta అండి. దీనిపైన మొత్తం మనకి వర్క్ వస్తుంది. సింపుల్ అండ్ క్లాసీ ఉంటుందండి dress వేస్తే. Only for triple nine range, X L size. Next అండి వైట్ కలర్ కాంబినేషన్ అండి. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చారు, నీట్గా ఇచ్చారు. పీచ్ కలర్లో గ్రీన్ కలర్ కాంబినేషన్తో త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఉంటాయండి. మిడిల్ పార్ట్లో మీకు అంతా ప్లెయినే ఇచ్చారు, లోపల లైనింగ్ వస్తుంది.
సేమ్ కలర్లోనే స్ట్రైట్ కట్ బాటమ్, దుపట్టా లెహరియా స్టైల్లో మనకి ఆర్గాంజా దుపట్టా అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది దుపట్టా కూడా. Only for triple nine range, X L సైజ్లో. Pink and green colour combination అండి. వీ నెక్ ప్యాటర్న్లో నెక్ దగ్గర అంతా మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా మోతీ వర్క్తో బూటీ డిజైన్, త్రీ ఫోర్త్ స్లీవ్, స్లీవ్కి కా కాంట్రాస్ట్లో పైపింగ్, టాప్కి మీకు లైనింగ్ ఉంటుంది. కాంట్రాస్ట్లోనే బాటమ్, దుపట్టా వచ్చేసరికి టాప్ అండ్ బాటమ్ కలర్లో కలిపి బనారసి స్టైల్తో మనకి గోల్డెన్ జరీతో సీక్వెన్సీ వర్క్తో డ్యూయల్ షేడ్ దుపట్టా వస్తుంది. Only for triple nine range, X L సైజ్లో ఉంది. నైరా కట్ ప్యాటర్న్లోనండి, ఎయిట్ నైంటీ నైన్ రేంజ్లో. యోక్ పార్ట్ అంతా కూడా మనకి హ్యాండ్ హ్యాండ్ వర్క్ ఉంటుంది సీక్వెన్సీ వర్క్తో. హ్యాండ్స్కి కూడా సేమ్ వర్క్ ఇచ్చారు. దామన్ పార్ట్లో కూడా, సైడ్ పార్ట్లో కూడా మనకి వర్క్ వస్తుంది. ఫుల్ ఫ్లేరీతో ఉంటుందండి. లోపలైతే లైనింగ్ రాదు. సేమ్ కలర్లోనే బాటమ్, దుపట్టా వచ్చేసరికి floral dupatta, eight ninety nine range అండి. చూసారు కదా, ఈరోజు collection మీకు నచ్చాయనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.